थोड़ा చేంజ్ करना था, బంపర్ డ్యామేజ్ है. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెవెంత్ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Toyota Innova Crysta two point four G version, manual transmission, yellow board, Delhi number, N O C invoice అన్ని వస్తాయి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. లక్ష నలభై వేలు రీడింగ్ ఉంది. రీడింగ్ గ్యారంటీ కాదు. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు రిప్లేస్ కాలే. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. వైట్ బండి, white colour, manual transmission, diesel బండి. లీటర్కు పదమూడు పద్నాలుగు మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది ఈ బండి. మన దగ్గర ఓన్ ప్లేట్ అవుతుంది. దీనికి రెండున్నర లక్షల దాకా ఖర్చు వస్తుంది. రెండు వేల పంతొమ్మిది జనవరిలో తయారైంది, మార్చిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై నాలుగు మార్చి వరకు జీవితకాలం ఉంటుంది. సెవెన్ సీటర్, మూడు ఎయిర్ బ్యాగులు, A B S brake, four power windows, power steering, central A C వస్తుంది. Bluetooth connection, Android music system, reverse camera, alloy wheels, A B S brake ఉంటుంది. ఒకసారి బండి మొత్తం చూడండి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నా నెంబర్ ఉంటుంది సార్, నాకే కాల్ చేయండి, తమ్ముళ్ళకి చేయకూరి. ఇది నా నెంబరే, nine eight four nine three six four two four seven. నాకే కాల్ చేయరి. ఇది మనం కావాలంటే గ్రిల్ చేంజ్ చేసి ఇస్తాడు. ఇది గ్రిల్ కొంచెం డ్యామేజ్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. ఇంజన్ ఆఫ్ కర్దే. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. బండికి ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్, హెడ్ లైట్లతో సహా, ఎక్కడ కూడా పాన పెట్టలేదు. Two point four G version, manual transmission, B I. ఈ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది సార్, ఈ షోరూమ్ గ్లాస్ కాదు. ఢిల్లీ నెంబర్, టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ లోపే ఉన్నాయి. వైట్ కలర్ డీజిల్ బండి. ఇది నేను మొన్న పెయింట్ దగ్గర ఉన్నప్పుడు కూడా దీని వీడియో చేసిన నేను. పెయింట్ అయినాక బండి మీకు చూపెడతా అని చెప్పింది. ఇదే బండి, seven seater, manual transmission, diesel బండి. ఇది మన దగ్గర ఓన్ ప్లేట్ అవుతుంది. నచ్చిన నెంబర్ కూడా వేసుకోవచ్చు. ఇది ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. మొన్న సేమ్ బండి ఎల్లో బోర్డు సెవెంటీన్ మోడల్ నేను నంద్యాల వాళ్ళకి ఇచ్చిన. Toyota Innova Crysta two point four G version, manual transmission, diesel బండి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. డిక్కీ డోర్ ఒరిజినల్ సార్. డిక్కీకి ఇప్పటివరకు పాన పెట్టలేరు. డిక్కీ గ్లాస్ ఒరిజినల్, ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే రీప్లేస్ అయింది. లోపల ఇంటీరియర్ అయితే నీట్గా ఉంది బండిది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్. బండికి four power windows, power steering వస్తుంది, సెంటర్ లాకింగ్ సిస్టమ్.
ఒక లక్ష నలభై వేల ఒక వంద ఇరవై ఐదు తిరిగింది. రీడింగ్ గ్యారంటీ కాదు, ఎందుకంటే వీళ్ళు ఫ్రీ సర్వీసులు మాత్రమే షోరూంలో వేయిస్తారు. బండికి మూడు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, నార్మల్ ఏసీ వస్తుంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఈ డ్రైవర్ సైడ్ రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. జీ వేరియంట్ డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర పదమూడు లక్షల యాభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఈ బండి మన దగ్గర మార్చుకుంటే రెండు లక్షల చిల్లర ఖర్చు వస్తుంది, రెండున్నర పైన వస్తుంది కానీ రెండున్నర లోపు రాదు. మన దగ్గర వైట్ బోర్డ్ అవుతుంది. ఈ పైన ఇది స్టిక్కరు, మనం అద్దనుకుంటే తీసేసుకోవచ్చు. Yellow board, Toyota Innova Crysta two point four G version, manual transmission, diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తా. ఇక్కడ దీనికి ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. క్యారెల్ అవసరం లేదంటే తీసేసుకుంటారు. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి పదమూడు లక్షల యాభై వేలు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.